Welcome to maa vuri tarot. Dear viewers, ఈ లైఫ్ టైంలో మీరు అన్లాక్ చేయాల్సిన, తెలుసుకోవాల్సిన ప్రజెంట్ లైఫ్ యొక్క కర్మ ఏంటి అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. ఈ రోజు నుంచి మీరు దేని మీద ఫోకస్ చేయాలి అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రజెంట్ వాళ్ళ లైఫ్ యొక్క కర్మ విషయంలో ఏం తెలుసుకోవాలి, ఏం అన్లాక్ చేయాలి? ప్రజెంట్ లైఫ్ కర్మ ఏంజిల్ ప్లీజ్ చెప్పండి. 9 is a significant అండి. ప్రజెంట్ లైఫ్లో నెంబర్ 9 అనేది మీకు పొటెన్షియల్ ఉన్న నెంబర్. అండ్ 9 అనేది ఎట్ the same time స్ట్రాంగ్గా ఇబ్బంది పెట్టాలి అని చూస్తున్న నెంబర్, ఓకేనా? అండ్ అది మీరు ఎంత స్ట్రాంగ్గా అయితే మీరు వినియోగించుకుంటారో మీ యొక్క స్ట్రెంగ్త్ని మీరు అంత స్ట్రాంగ్గా బలపడతారు, అంత స్ట్రాంగ్గా నిలబడతారు. ఎంత అయితే బాధపడడానికి మీ టైంని వెచ్చిస్తారో అంతా కూడా మీరు పరులకి అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు, ఓకేనా? 9 తర్వాత ఎండింగ్ అంటే న్యూ బిగినింగ్ మొదలవ్వాలంటే 9ని మీరు ఆపేయాలి. అంటే మీరు బాధపడటం, ఏడవటం, ఆలోచించడం ఆపేయాలి. మీకు బాధ కలిగించేది, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేదాన్ని తలుచుకోవడం ఆపేయాలి. మీరు ఈ విధంగా తలుచుకోవాలి అని అనుకుంటున్నారు, దానికోసం క్రియేట్ చేయాలి అనుకుంటున్నారు. బాధపెట్టి బాధపెట్టి ఏడుస్తూ అలా లో వైబ్రేషన్లో, అంటే బాగా డిప్రెషన్లో కానీ, లేదా నైట్స్ ఏడుస్తూ కానీ, లేదా బాధపడుతూ కానీ కూర్చోవాలి, అన్నిటి గురించి బెంగపడుతూ దేని మీద లేకుండా, ఓకేనా? ఎవరితో మాట్లాడకుండా, ఎవరిని కలవకుండా, అలాంటి ఒక సిచ్యువేషన్ అనేది ఎండ్ చేసేసి మీరు న్యూ బిగినింగ్ని క్రియేట్ చేసుకోవాలి, ఓకేనా? మీరే న్యూ బిగినింగ్ని క్రియేట్ చేసుకోవాలి. ఇంకా దాన్ని ఆపేయండి. ఈ రోజు నుంచి అనుకోండి, మీరు దేని గురించి బాధపడను, దేని గురించి ఏడవను అని అనుకోండి. ఎవరి యొక్క మాటలు చేష్టలు కావాలని చేస్తున్నాయి కొన్ని, తెలియక చేస్తున్నాయి కొన్ని, మీ ఇంట్లో వాళ్ళు చేస్తున్నాయి కొన్ని, బయట వాళ్ళు చేస్తున్నాయి కొన్ని, అన్నిటినీ ఆపేసి మీరు కొత్తది క్రియేట్ చేయడానికి ఆలోచించాలి, ఓకేనా? ఆ యొక్క పొటెన్షియల్ని మీరు ఎప్పుడైతే న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటారో అప్పుడు దాన్ని క్లియర్గా అన్లాక్ చేయగలుగుతారు, ఓకేనా? The lovers is a significant అండి. కాల్ మ్యాన్, కొలీగ్, కాలేజ్, అసలు ఆపడానికి వారికి మొదలు లేదు మీ లైఫ్లో. మీ యొక్క స్ట్రెంగ్త్ని మీకు తెలిసేలా చేయటానికి, అలాగే మీరు మీ యొక్క లైఫ్ పాత్ని మీరు ముందుకు తీసుకెళ్లకుండా ఆపడానికి ఒక 9 మెంబర్స్ జీరో చేయాలని చెప్పి the lovers is a significant అండి. ఓకేనా? మదర్ని, చిల్డ్రన్స్ని, ఓకేనా? కిడ్స్ ఉంటే మీరు, లేదంటే మీ మదరు మీరండి. ఓకేనా? అండ్ ఇద్దరు చిల్డ్రన్స్ని, మదర్ని ఖచ్చితంగా జీరో చేసేయాలి అని ఏదైతే అనుకుంటున్నారో 9 is a significant అండి. ఆ 9 మెంబర్స్కి కూడా పార్ట్నర్షిప్, స్త్రీ సౌఖ్యం అనేది ఉండదు. హౌస్ విషయంలో ఫుల్ స్టాప్ పెట్టలేరు. ఓకేనా? ముగ్గురు విషయంలో అనుకుంది జరగదు, అసలు వీరికి మొదలు లేదు. మీ విషయంలో మొదలు లేదండి. ఓకేనా? ట్రస్ట్ ఆన్ the divine. ఓకేనా? మీ పర్సనల్ లైఫ్ మీరు నమ్మకంతో ముందుకెళ్తున్నారు, మీ డివైన్ మీద నమ్మకంతో ముందుకెళ్తున్నారు. మీ యొక్క ఏంజిల్స్, మీ యొక్క ప్రొటెక్టర్స్ ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ డిసైడెడ్ అండి. హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్, దాన్ని అయితే ఖచ్చితంగా ఆపలేరు. కీవర్డ్స్ వచ్చేసరికి పెయింటింగ్ చేసేవాళ్ళు, మొఖానికి పెయింట్ వేసేవాళ్ళు, ఇంకొక రకంగా చూపించడానికి ట్రై చేసేవాళ్ళు. ఓకేనా? అస్టాన్ is significant. As toning ఇచ్చేవాళ్ళు, మీకు వాయిస్ ఓవర్లు ఇచ్చేవాళ్ళు, మ్యానిపులేషన్, మైండ్ గేమ్స్, మీరు ఇలా అనుకుంటే అలా అంటున్నారని మార్చి చెప్పేవాళ్ళు. ఓకేనా? చెస్ గేమ్ ఆడుతున్నా అనుకునేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా కూడా బాధ పెట్టలేరు. మీ లైఫ్లో హ్యాపీ ఎండింగ్ని కూడా ఆపలేరు. ఓకేనా అండి? డబ్బుల కోసం ఫుల్ స్టాప్ పెట్టేయాలని ఒక వ్యక్తి టైం కోసం చూస్తున్నారంట. ఓకేనా? ఈ పర్సన్ టైం కోసం చేస్తున్నారు. మీ లైఫ్లో పర్సనల్ లైఫ్ అనేది లేకుండా చేసేయాలి. వారికి మీ లైఫ్ ఏదైతే అనుకుంటున్నారో మీరు నిలబడ్డారు, మీరు ముందుకు వెళ్తున్నారు, మీరు సాధించారు అన్న ధైర్యం, చేయగలనన్న ధైర్యం, మీ యొక్క పొటెన్షియల్ మీకు తెలిసింది ఇప్పుడు. ఓకేనా? మీ టాలెంట్ ఏంటి, మీరు ఏం నేర్చుకోగలరు, మీకు అసలు ఏం కావాలి అనేది మీరు ఆలోచించగలుగుతున్నారు. సో దా విషయంలో మీరు చేస్తున్న పని విషయంలో వాళ్ళు ఎలాంటి పిచ్చి పని కూడా చేయలేరు. అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేది, మీ పరువు తీసే ఏ పని కూడా చేయలేరు. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అండి. ఓకేనా? ఇక్కడ ఈ మేల్ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ విషయంలో వారి చేతి వాటం చూపించాలని చూసినా, చేతులు వాడాలని చూసినా, లేదంటే అంటే చేతులు కుడి చేతికి తెలియకుండా ఎడమ చేతితో మిమ్మల్ని ఇబ్బంది పెట్టమని ఎవరికైనా డబ్బులు ఇవ్వటం, లేదా ఆఫర్ ఇవ్వటం, లేదంటే ఇలాంటి పనులు నెగిటివ్ ఎనర్జీస్ చేయటం. ఓకేనా? కావాలని పని చేయనివి అన్నీ చేయటం ఏ అయితే చేస్తున్నారో దానివల్ల వాళ్ళకి చెయ్యి అనేదే ఉండదు. ఓకేనా? అంటే ప్రయోజనం ఉండదు. వాళ్ళు ఏం చేసినా సరే ప్రయోజనమే ఉండదు మీ విషయంలోనండి. ఓకేనా? Very clear. And మీ దాకా రాక మునిపే వాళ్ళు ఆగిపోతారండి. ఇది వారి యొక్క కర్మ. ఈ లైఫ్ టైంలో వారు తెలుసుకోవాల్సిన కర్మ. వాళ్ళు ఆగిపోతారు, ముందుకి వెనక్కి కూడా వెళ్ళలేరు. ఇద్దరు విషయంలో ప్రయత్నాలు చేసినా సరే వాళ్ళు ఆగిపోతారు. ఓల్డ్ మ్యాన్, ఓకేనా, ఫ్యామిలీ పర్సన్ ఆగిపోతారండి. మీరు ముందుకెళ్ళాలి అనేది డెస్టిన్డ్, అది ఆల్రెడీ మీ తలరాతలోనే ఉంది. ఓకేనా? మనీ రొటేషన్ మీ వెనక చేస్తారు, వాళ్ళ తలరాతలోనే ఉంది డబ్బులు పోగొట్టుకోవాలని. ఓకేనా? మీ వెనక ఉంటూ డబ్బులు చేతులు మారుస్తూ. కానీ మీ విషయంలో ఎవరైతే ఎంటర్ అవ్వాలి, ఇబ్బంది పెట్టాలి అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో నిజానికి ఆ వ్యక్తికి అసలు అవకాశమే లేదు మీ విషయంలో అవకాశంగా తీసుకోవడానికి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, కలెక్టివ్ ప్రజెంట్ లైఫ్లో అన్లాక్ చేయాల్సిన విషయం ఏంటి? ఇంట్లో ఒకరు డబ్బులు పోగొట్టుకుంటారండి, రిలేటివ్స్లో ఒకరు డబ్బులు పోగొట్టుకుంటారు, ఓకేనా? 6 is a significant. Already పోగొట్టుకున్నారు ఇంట్లో ఒకరు, ఆపలేరు, అస్సలు ఆపలేరు, ఏ రకంగా కూడా ఆపలేరు. మీ యొక్క పొటెన్షియల్ ఏదైతే ఉందో దానికి దారి ఉంది. మీరు ఏదైతే క్రియేట్ చేయాలి అనుకుంటున్నారో మీకు దారి లేకుండా చేయాలి అని చెప్పి 9 మెంబర్స్ ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారు మీకు దారిని క్లియర్ చేయడానికి వచ్చారు. వారు మీకు దారికి అడ్డే కాదు అసలు. మీరు వెళ్తున్నారంటే వాళ్ళు పక్కకు తప్పుకోవాల్సిందే. ఒక రకంగా ముందు వెళ్ళిపోయి అక్కడ వాతావరణం ఎలా ఉందో చూసి మొత్తం మీకు మీరు వెళ్ళడానికి సంసిద్ధంగా ఉంది అని చెప్పి మీకు దారి చూపించడానికి ఆ 9 మంది ఉన్నారు ఈ లైఫ్ టైంలో, ఓకేనా? వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా ఇబ్బంది పెట్టలేరు సరికదా, వాళ్ళు మీకు అవకాశాలు చూపిస్తారు, దారులు చూపిస్తారు, కొత్త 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 ఈ సపోర్ట్, మీకు సపోర్ట్ లేకుండా చేయాలి అనే భ్రమలో వాళ్ళు మీకు వారికి తెలియకుండానే వాళ్ళు మీకు ఎదుగుదలకు ఉపయోగపడుతున్నారు. వాళ్ళకే తెలీదు వాళ్ళు మీకు చెడు చేయాలనే వచ్చారు, కానీ వాళ్ళని మీ డివైన్ టీమ్, మీ యొక్క హైయెస్ట్ గాడ్ ఎవరైతే ఉన్నారో మీకు ఎలా ఉపయోగపడతారో ఆ విధంగా వాళ్ళని మలుస్తున్నారు. That is the good thing అండి నిజానికి, ఓకేనా? అండ్ మీరు మీ పని చేసుకుంటూ మీరు రెస్ట్ తీసుకుంటున్నా లేదా మీ పనిని ఆపేసి మీరు బాధపడుతున్నా వాళ్ళు గుర్తు చేస్తున్నారు, మీరు ఏడుస్తున్నారు, మేము సంతోషపడుతున్నాం, మీరు బాధపడుతూ ఉన్నారు, వాళ్ళు గుర్తు చేస్తున్నారు. మీరు ఏడిస్తే వాళ్ళు సంతోషపడుతున్నారు అని వాళ్ళు గుర్తు చేస్తున్నారు. మీరు ఎందుకు ఏడుస్తారు? మీరు ఆపేసారు అటు. ఒక రకంగా వాళ్ళు మిమ్మల్ని చూసి ఎక్కిరిస్తున్నాము, వెక్కిలు చేష్టలు చేస్తున్నాము అనుకుంటా వాళ్ళ యొక్క నేచర్ ఏంటి అనేది వాళ్ళు చూపిస్తున్నారు. వాళ్ళు ఎప్పుడైతే మీరు చేస్తున్న ప్రతి దాన్ని నోట్ చేయటం, ఏలెత్తి చూపించేలా చేయడం చేస్తున్నారు అంటే మీరు ఏం చేస్తున్నారు అనేది క్లియర్గా అర్థమవుతుంది. మీరు ఏం చేస్తున్నారు అనేది కూడా అన్ఇంటెన్షనల్గా చెప్పేస్తున్నారు. వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారో కూడా ప్రూవ్ చేసేసుకుంటున్నారు. చూసే వాళ్ళకి టూ సైడ్ కాయిన్కి టూ సైడ్ కనిపిస్తుంది. మిమ్మల్ని మిస్అండర్స్టాండ్ చేసుకునే ఛాన్సే లేదు. వాళ్ళు రావడమే చీకట్లో ఒక లైట్ని పట్టుకొని వస్తున్నారు. ఇగో ఇది మేము, ఇగో ఇది వాళ్ళు, ఇది అలాంటి పనులు చేస్తున్నారు, మీరు ఏం చేస్తున్నారో కనిపిస్తుంది. వాళ్ళు ముందు వాళ్ళు చూపించిన లైట్కి ముందే కనిపించేసింది, ఓకేనా? బట్ మళ్ళీ వాళ్ళు లైట్ ఆ లైట్లోనే వాళ్ళు ఇది అని ఇంకో రకంగా చెప్పడానికి ట్రై చేస్తున్నారు అనేది కూడా కనిపిస్తుంది. That is the God's gift, ఓకేనా అండి? మిమ్మల్ని ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టలేరు. Yes, that is true. వాళ్ళు ఎన్ని పనులు చేసినా, ఎన్ని రకాలుగా చేసినా అది మీ గౌరవం పెంచేదే అవుతుంది, మీకు మంచి చేసేదే అవుతుంది. మీ విషయంలో ప్రయత్నాలు చేసిన వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటూనే ఉంటారు, మీ దరిదాపుల్లో కూడా రాలేరు. This is the life time. Good karma అండి. లైఫ్ టైమే ఒక జస్టిస్. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ అలాగే I'm blessed అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.